శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి భజన పాటలు. శ్రీ వాసవి మాత నమో నమః చక్కని పాట. శ్రీ వాసవి మాత నమో నమః, కరుణామయీ నమో నమః. శ్రీ వాసవి మాత నమో నమః, కరుణామయీ నమో నమః. జగన్మాత నమో నమః, జయ జననీ నమో నమః. శ్రీ వాసవి మాత నమో నమః, కరుణామయీ నమో నమః. అమరపురిలో వెలసినావు, అందరినీ కాపాడు తల్లివి నీవు. శాంత స్వరూపిణి నీవమ్మా, శక్తి స్వరూపిణి నీవమ్మా. అమరపురిలో వెలసినావు, అందరినీ కాపాడు తల్లివి నీవమ్మా. వైశ్యకులమును బ్రోచిన తల్లి, ఆర్యుల హృదయాన వెలసితివమ్మా. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా. శ్రీ వాసవి మాత నమో నమః, కరుణామయీ నమో నమః. జగన్మాత నమో నమః, జయ జననీ నమో నమః. నీ దివ్య చరితము వింతైనది, నీ నామస్మరణము మధురమైనది. నీ దివ్య చరితము వింతైనది, నీ నామస్మరణము మధురమైనది. నీ రూపముగాంచిన ఎంతగాంచినా తనివి తీరనిది. నీ రూపమును ఎంతగాంచినా తనివి తీరనిది. శ్రీ వాసవి మాత నమో నమః, కరుణామయీ నమో నమః. జగన్మాత నమో నమః, జయ జననీ నమో నమః. భక్తుల మొరను ఆలకించేడి ఆది పరాశక్తి నీవమ్మా. చల్లని తల్లివి నీవమ్మా, దీనుల బాధలు తీర్చేడి కల్పవల్లివే నీవమ్మా. కన్న తల్లివై మము ఆదరించే కరుణామయిని నీవమ్మా.
కన్న తల్లి వలె మము ఆదరించే కరుణామయిని వినీవమ్మ శ్రీ వాసవి మాత నమో నమః. కరుణామయీ నమో నమః. జగన్మాత నమో నమః. జగముల నేలే జననీ నమో నమః. నమో నమః. నీ పాద పద్మములకు మా ప్రణతులు తల్లి, నీ పాద పద్మములకు మా ప్రణతులు తల్లి. శతకోటి వందనాలే నీకు, శతకోటి వందనాలే. కరుణను చూపే అమ్మా కన్న తల్లి వలే కాచి మమ్ము కాపాడే అమృతదాయిని వే నీవమ్మా శ్రీ వాసవి మాత నమో నమః. కరుణామయీ నమో నమః. పెనుగొండపురమున కొలువున్నావమ్మా, అమ్మలగన్నా అమ్మవు నీవు, అమ్మలగన్నా అమ్మవు నీవు, మూలపుటమ్మవు నీవు, మూలపుటమ్మవు నీవు, త్రిశక్తి మాతా రూపము నీవు. నీ కరుణా కటాక్షమా వీక్షణలతో మా బ్రతుకు నింపు తల్లి వెలుగులతో. నీ కరుణా కటాక్ష వీక్షణలతో మా బ్రతుకును నింపు వెలుగులతో తల్లి శ్రీ వాసవి మాత నమో నమః. కరుణామయీ నమో నమః. జగన్మాత నమో నమః. జయ జననీ నమో నమః. జగములనే పాలించే జగజననీ నమో నమః. నీ పాద పద్మములకు శతకోటి వందనాలమ్మా. ఎంతగా చూచిన తీరనిదే నీ రూపం, ఎంతగా గాంచిన తనివే తీరనిది నీ దివ్య రూపం. శ్రీ వాసవి మాత నమో నమః. కరుణామయీ నమో నమః. జగన్మాత నమో నమః. జగములనేలే జననీ నమో నమః. జగములనేలే జననీ నమో నమః.